బాగుంది బాగుంది, తీసేయకు తీసేయకు.
చిన్న పాట పాడు.
Toothpaste ఉప్పు
ఇక్కడ మమ్మీ వంక చూడు, మమ్మీ వంక.
డాన్స్ కట్టు, dance.
R C B Cup.
Tooth పేస్ట్లో ఉప్పు పాట పాడు.
జగన్ పాట పాట.
ఆ, పాడు. ఏం పాట?
జగను.
ఆ, జగనా పాడు
అది అది అది
జగన్ జగన్
గట్టిగా డాన్స్ కడుతూ.
జగన్ జగన్
జగన్ జగన్ అంతేనా
ఆ, జగన్.
డాన్సు?
డాన్స్ వద్దు.
ఆ,
డాన్స్ కడితే అందరూ నవ్వుతారు.
నవ్వరు.
కాళ్ళు ఇలా ఇలాగను కాళ్ళు ఇలా.
నవ్వరు. కట్టు బాగుంటుంది.
అచ్చా అచ్చా.
టూత్ పేస్ట్లో ఉప్పు, R C B cup, జింగి చక జింగి చక. అవ్వాగా మోగ్లీ ఇవ్వాగా కోహ్లీ, జింగు చక జింగు చక. చిన్న బాగుంది, బాగుంది డాన్స్ బాగుంది చిన్న, నీ డాన్స్ బాగుంది.
సూపర్గా ఉంది.
Super super.
ఉమ్.
ఆ, చిందులు చిందులు.
ఇది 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 పెట్టుకో, ఇది ఇట్లా పెట్టుకొని. ఉమ్, ఉమ్.
ఉమ్. పాట కూడా పాడితే బాగుంటది చిన్న. పాట పాడు పాట. మంచి మంచి పాటలు వచ్చు కదా, గట్టి పాడు.
జగన్ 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 జగన్.
జగన్ జగన్ పాడు. జగన్ వచ్చాడు. జగన్ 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 ఎజెండా, జగన్ ఎజెండా. ఆ?
జగన్.